కాళేశ్వరంపై చర్చ అని 2 రోజులు పెట్టడం జరిగింది. నిన్న, మొన్న, ఈరోజు కూడా పెట్టడం జరిగింది. నిన్న జరిగిన సమావేశాల్లో ప్రతిదీ కూడా కాళేశ్వరంపై చర్చ చేయడం జరుగుతుంది. ఎలక్షన్ దగ్గర పడ్డ కొద్దీ కాళేశ్వరం గురించి చర్చ చేయడం, కేసీఆర్ని ఇది చేసిండు అది చేసిండు అని చెప్పేసి ఎత్తుగడలు చేయడము, కేసీఆర్పై అబాండాలు వేయడము. కాళేశ్వరం అనేది ప్రపంచంలోనూ రికార్డులో ఎక్కింది, గిన్నిస్ బుక్లో ఎక్కింది. గతంలో pipe line, reverse pipe line మన కాళేశ్వరం నుంచి మన ఎస్ఆర్ఎస్పి శ్రీరామ్ ప్రాజెక్ట్ వరకు కూడా తీసుకురావడం జరిగింది. అసలు సాహసం చేసిన నాయకుడు ఎవరు లేరు. అలా చేసిన దాన్ని లక్షల కోట్లు తిన్నారు, చేసారు అని చెప్పేసి అని ఎలక్షన్ వచ్చే ముందే ఇవన్నీ పెట్టుకొని కూర్చోవడం జరుగుతుంది. ఇక 20 నెలలుగా కూలిపోయిన పిల్లను బాగు చేయలే ప్రభుత్వంగా ఉండిపోయింది. ఇప్పుడు నిన్న ప్రతిపక్ష నాయకుడైన ఓవైసీ అసదుద్దీన్ కూడా చాలా మంచిగా మాట్లాడడం జరిగింది. ఎందుకంటే అటు ప్రభుత్వాన్ని ఇటు ప్రతిపక్షాన్ని కాకుండా ఒక సామరస్యంగా మీరు చేసిన పనులు, మీరు 20 సంవత్సరాల నుంచి 20 నెలల నుంచి ఏం చేస్తున్నారు, ఒక ఘోష్ కమిటీ నివేదిక ఒక నిరపరాధిగా నిరూపిస్తలేదు, మీరు నిరూపిస్తలేరు, టైంపాస్ చేస్తున్నారు, ప్రభుత్వాన్ని ప్రజల్ని మభ్యపెడుతూ మీరు కాలమెల్ల తీస్తున్నారు, ప్రజలకేమి ఏమి మంచి చెడు ఏమి చూడడం లేదు అని ఓవైసీ కూడా చాలా కఠినంగానే అడగడం జరిగింది. అలా అడిగే వాళ్ళు లేక వీళ్ళకి ఇబ్బంది అయిపోతుంది. సొంతంగా బీఆర్ఎస్ వాళ్ళు అడిగితేనేమో తన తాను ఏదో చెప్పుకున్నట్టు అయిపోతుంది. అంటే మేము చేసిన పనికి మేము చెప్పుకున్నట్టు అయిపోతుంది, చేసిన మంచి పని చెప్పుకునేది. ఆ పక్క పార్టీ వాడు ఏది ప్రతిపక్షం వాళ్ళు కూడా మంచిదని చెప్తున్నారు. వాళ్ళు కొంతమంది చెప్పలేకపోతున్నారు. ఈయన ఓవైసీ క్లుప్తంగా చెప్పిండు, మీరు 20 నెలలుగా ఆ నీళ్లు వృధా పోతున్నాయి, ప్రభుత్వం చేతబట్టారు, మీరు ఒక సీఎం అయి ఉన్నారు, మీరు చేయండి అంటే మమ్మల్ని మా ఈ నివేదికలో మమ్మల్ని ఎందుకు ఇన్వాల్వ్ చేస్తున్నారు, మీరే చేయండి అని వాళ్ళు క్లుప్తంగా చెప్తున్నారు. అదేదో మీరే చేసి చేయండి అని ప్రతిపక్షాలందరూ కూడా సీఎంపై, కాంగ్రెస్ ప్రభుత్వంపై ఇది చేస్తున్నారు. ఇప్పుడు జరిగిన ఈ సమావేశానికి మేము ఖండిస్తూ నిరసన తెలుపుతూ ఈ నిరసన తెలియజేస్తున్నాం.
రేపు నిరసన చెప్తాం.
జై తెలంగాణ, జై తెలంగాణ.
రామన్న నాయకత్వం, బాజిరెడ్డి గోవర్ధన్ నాయకత్వం, జై తెలంగాణ. తెలంగాణకు వరప్రదాయ అయిన కాళేశ్వరం ప్రాజెక్టును మూసేయడానికి, శాశ్వతంగా మూసేయడానికి మరి కాంగ్రెస్ చేస్తున్న కుట్రలో భాగంగా ఈ కాళేశ్వరం ప్రాజెక్టు మూసేసి ఆంధ్రకు నీళ్లు తరలించడానికి కుట్రలో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అతిపెద్ద మోసం ఇది. తీవ్రంగా మేము బీఆర్ఎస్ పార్టీ ఖండిస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు మండల కేంద్రంలోని ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మేము ప్రజలకు ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. తెలంగాణకు గతంలో ఏ రకంగా ఉండే ఈరోజు ఏ రకంగా అయిందని అంటే చెప్పుకోక తగ్గదు. కాళేశ్వరం ప్రాజెక్టు జాతీయ స్థాయిలోనే ఒక పెద్ద ప్రాజెక్టుగా నిర్మించి చరిత్రలో నిలిచిపోయిన కేసీఆర్పై అనేక కుట్రలు చేస్తుండ్రు. మరి ఈ కుట్రలు తింపి పెట్టడానికి మరి మేము బీఆర్ఎస్ పార్టీగా ప్రజల్లోకి మేము ఈ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అన్యాయాలను, మరి కేసీఆర్పై కుట్ర చేస్తున్న తీరును ప్రజల్లో మేము తెలియడానికి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మిత్రులారా, మరి కాళేశ్వరం ప్రాజెక్టులో దాదాపు మా హరీష్ రావు గారు నిన్న మొత్తం అసెంబ్లీలో ప్రతి ప్రశ్నకు జవాబు చెప్పడం జరిగింది. మరి వారు దాన్ని జీర్ణించుకోలేక మరి ఇలా సిబిఐ పేరిట ఎటువంటి కేసీఆర్ను మరి బీఆర్ఎస్ పార్టీను బదనాం చేయడానికి ఇటువంటి కుట్రలు పన్నుతున్నారు. మరి సిబిఐని ఎందుకు వేసారో మరి వారికి తెలియదు. కనీసం చర్చ జరగకుండా ఒక గంటలో ముగించారు అసెంబ్లీ. ఇటువంటి ద్వంద్వ వైఖరిని మరి మేము ఎండగట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం. రేపు స్థానిక సంస్థలు జరగబోయే ఎన్నికలలో మరి ప్రజలు తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పి కర్రు కాల్చి వాత పెట్టాలని మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ సీఎం రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడుతో ములాఖత్ అయి కాళేశ్వరం నది జలాలు ఆంధ్రకు తరలించడానికి ఇటువంటి పెద్ద కుట్ర చేస్తున్నారని మేము తెలంగాణ ప్రజలకు ఈ వివరంగా చెప్పడానికే ఈ ప్రెస్ మీట్ పెట్టినాం. దయచేసి ప్రజలు మీరు గమనించాలా. మరి గతంలో మహబూబ్ నగర్ కానీ, సిద్దిపేట కానీ, మెదక్ కానీ, ఇంకా నల్లగొండ కానీ అనేక జిల్లాలలో మరి ఆ రోజు నీళ్లు ఏ రకంగా ఉండే, ఈ రోజు కాళేశ్వరం కట్టినాక మరి ఏ రకంగా ఉన్నాయి. అప్పుడు కొన్ని వేల ఎకరాలలో వరి పంట పండుతుండే, ఇలా కాళేశ్వరం వచ్చినాక 1,00,000 ఎకరాలలో భూమి సాగు చేస్తున్నారంటే ఎవరి పుణ్యమని ఈ సందర్భంగా నేను అడుగుతున్నా. ముఖ్యంగా ప్రజలారా, మీరు ఈ కాళేశ్వరం కట్టడంతో, తెలంగాణ వరప్రదాయనైన కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడంతో ఇక్కడ అన్నదాతలు ఇలా సుఖంగా ఉంటారు, రైతన్నలు సుఖంగా ఉంటారని ఈ సందర్భంగా చెప్తున్నాం. ముఖ్యంగా ఏవైతే రేవంత్ కుట్రలు చేస్తున్నారో తప్పకుండా వారికి రేపు జరగబోయే స్థానిక ఎన్నికల్లో తప్పకుండా జవాబు చెప్తామని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. జై తెలంగాణ.
ఏదైతే కాళేశ్వరం మీద కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి కుట్రలు, కుతంత్రాలు ఏదైతే ఉన్నదో దాని మీద అసెంబ్లీలో చర్చ జరుగుతుండగా మరి అన్ని విషయాల మీద హరీష్ రావు గారు కులంకుశంగా సమాధానం చెప్పినప్పటికీ అది ఆ పక్కన పెట్టి ఏదో రకంగా బీఆర్ఎస్ పార్టీని, కేసీఆర్ని బదనాం చేయాలన్న ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం కుట్రలు పన్నుతూ ఉంది. అంతేకాకుండా ఈ అసెంబ్లీ సమావేశాలు ఆదివారం మనకు చూడకుండా కూడా ఈ బీఆర్ఎస్ పార్టీని, కేసీఆర్ని బదనాం చేయడానికి పెట్టేటువంటి సమావేశాలే తప్ప మరి ప్రజలకు ఉపయోగపడే సమావేశాలు కాకుండా మరి ఏదైతే అది ఉన్నదో కాళేశ్వరము దాని మీద సిబిఐ ఎంక్వైరీ చేస్తామని చెప్పడం సిగ్గుచేటు. ఈ రేవంత్ రెడ్డి చేసినటువంటి పనులు చాలా ఘోరంగా ఉన్నాయి. ఏది సుఖ ప్రజలకు న్యాయం చేయకుండా నేను ప్రజల్లో పోతే నన్ను బదనాం చేస్తున్నారు, నేను ప్రజలను తప్పించుకోవడానికి మరి ఈ యొక్క కాళేశ్వరం ముందేసుకొని కేసీఆర్ని తిడుతూ బీఆర్ఎస్ పార్టీని తిడుతూ ముందుకు పోతా ఉన్నాడు. ఎటు పెట్టినా కానీ స్థానిక సంస్థల్లో బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీకి ప్రజలు గుణపాఠం చెప్తారు. మీరు ఎన్ని కుతంత్రాలు పన్నినప్పుడు సుఖ బీఆర్ఎస్ పార్టీ మంచి మనసుతోని ప్రజలకు సేవ చేసింది కాబట్టి ప్రజలు దివసాలు సిద్ధంగా ఉన్నారు కాబట్టి స్థానిక సంస్థలు మీకు గుణపాఠం చెప్తారని మేము ఈ కాళేశ్వరం మీద మీరు తీసుకొని తప్పుగా భావిస్తూ మేము ఖండిస్తూ ఉన్నాం.